Hello friends, అందరికీ నమస్కారం. తెలుగు రాష్ట్రాలకి వాతావరణ శాఖ హెచ్చరికలు జారీ చేసింది. రాగల 24 గంటల్లో ఓ మోస్తరు నుండి భారీ వర్షాలు నమోదయ్యే అవకాశం ఉంది. కొనసాగుతున్న ఉపరితల ఆవర్తనం. Welcome to AP weather news. AP Telangana daily weather update కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. ఎప్పటికప్పుడు తాజా వాతావరణ సమాచారం మన ఛానల్లో ఇవ్వటం జరుగుతుంది. టుడే వెదర్ అప్డేట్ ఏంటంటే, ఈరోజు ఉపగ్రహ చిత్రం చూడండి, శాటిలైట్ చిత్రం. ఇవాళ కోస్తాంధ్ర, తెలంగాణ, రాయలసీమ జిల్లాలో అక్కడక్కడ ఆకాశం మేఘావృతమై ఉండే అవకాశం ఉంది. ఈరోజు ఉదయం ఉత్తర కోస్తాంధ్రలో అక్కడక్కడ ఓ మోస్తరు నుండి భారీ వర్షాలు నమోదైనట్టు వాతావరణ శాఖ తెలిపింది. ఇదిలా ఉంటే రాగల 2 రోజులు కోస్తాంధ్ర, తెలంగాణ, రాయలసీమ జిల్లాలో అక్కడక్కడ ఓ మోస్తరు నుండి తేలికపాటి వర్షాలు, ఉరుములతో కూడిన వర్షాలు అక్కడక్కడ నమోదయ్యే అవకాశం ఉన్నట్టు వాతావరణ శాఖ అధికారులు తెలిపారు. ఇదిలా ఉంటే రాగల 24 గంటల వాతావరణం చూస్తే తెలుగు రాష్ట్రాల్లో అటు బంగాళాఖాతంలో పశ్చిమ బెంగాల్ సమీపాన ఆనుకుని ఉపరితల ఆవర్తనం కొనసాగుతున్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. దీని ప్రభావంతో వచ్చే 24 గంటల్లో రాష్ట్ర వ్యాప్తంగా తేలికపాటి నుండి ఓ మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపారు. చాలా చోట్ల ఉరుములు మెరుపులతో కూడిన వర్షాలు సాయంత్రం అర్ధరాత్రి సమయంలో అక్కడక్కడ నమోదయ్యే అవకాశం ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. రాగల 24 గంటల వాతావరణం చూస్తే ఇటు మధ్య కోస్తా జిల్లాలైన కృష్ణా, గుంటూరు, తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి, ప్రకాశం జిల్లాల్లో అక్కడక్కడ ఓ మోస్తరు నుండి తేలికపాటి వర్షాలు, సాయంత్రం అర్ధరాత్రి సమయంలో ఉరుములు మెరుపులతో కూడిన వర్షాలు అక్కడక్కడ నమోదయ్యే అవకాశం ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. ఇదిలా ఉంటే ఇటు రాయలసీమ విషయానికి వస్తే రాయలసీమ జిల్లాలైన కడప, కర్నూలు, నంద్యాల, పులివెందుల, బళ్ళారి, మదనపల్లి జిల్లాలో కూడా అక్కడక్కడ ఓ మోస్తరు నుండి తేలికపాటి వర్షాలు రాగల 2 రోజులు నమోదయ్యే అవకాశం ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. ఈ వర్షాలు అక్కడక్కడ మాత్రమే పడే అవకాశాలు కనబడుతున్నాయి. ఇదిలా ఉంటే ఈ ఉపరితల ఆవర్తనం ప్రభావంతో ఎక్కువగా ఉత్తరాంధ్ర, దక్షిణ రాయలసీమ జిల్లాలో అక్కడక్కడ ఓ మోస్తరు వర్షాలు నమోదు అవ్వచ్చని ఐఎండీ తెలిపింది. ఇదిలా ఉంటే ఇటు దక్షిణ కోస్తా విషయానికి వస్తే దక్షిణ కోస్తా జిల్లాలైన అన్నమయ్య, మదనపల్లి, చిత్తూరు, తిరుపతి, నెల్లూరు జిల్లాలో అక్కడక్కడ ఓ మోస్తరు నుండి తేలికపాటి వర్షాలు, సాయంత్రం అర్ధరాత్రి సమయంలో అక్కడక్కడ ఉరుములు మెరుపుతో కూడిన వర్షాలు నమోదయ్యే అవకాశం ఉంది.
ఈ కొనసాగుతున్న ఉపరితల ఆవర్తనం ప్రభావంతో సాయంత్రం అర్ధరాత్రి సమయంలో తెలుగు రాష్ట్రాల్లో అక్కడక్కడ ఉరుములతో కూడిన వర్షాలు నమోదయ్యే అవకాశాలు కనబడుతున్నాయి. అటు ఉత్తర కోస్తా విషయానికి వస్తే ఉత్తర కోస్తా జిల్లాలైన మన్యం, విజయనగరం, అల్లూరి సీతారామ జిల్లాల్లో అక్కడక్కడ ఓ మోస్తరు నుండి తేలికపాటి వర్షాలు నమోదయ్యే అవకాశం ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. ఇదిలా ఉంటే అటు తెలంగాణ విషయానికి వస్తే తూర్పు తెలంగాణ, మధ్య తెలంగాణలో అక్కడక్కడ ఓ మోస్తరు నుండి భారీ వర్షాలు నమోదయ్యే అవకాశం ఉంది. తెలంగాణ జిల్లాలైన కరీంనగర్, మంచిర్యాల, ఆసిఫాబాద్, నిర్మల్, పెద్దపల్లి, సిరిసిల్ల, వికారాబాద్, జగిత్యాల, నిజామాబాద్, సంగారెడ్డి, కామారెడ్డి, మహబూబ్నగర్, వనపర్తి, నాగర్ కర్నూలు జిల్లాలో అక్కడక్కడ ఈదురుగాలులతో కూడిన వర్షాలు నమోదయ్యే అవకాశాలు ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. అటు రైతులు, రైతు కూలీలు అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. ఇదిలా ఉంటే కృష్ణా, గోదావరి నదిలో వరద ప్రవాహం మెల్లిమెల్లిగా మళ్ళీ పెరుగుతున్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. నిన్న నాగార్జున సాగర్ 2 గేట్లు తెరిచినట్టు వాతావరణ శాఖ తెలిపింది. ఇదిలా ఉంటే తెలుగు రాష్ట్రాల్లో ఉష్ణోగ్రత చూస్తే ఇవాళ తెలంగాణలో 28 డిగ్రీల సెల్సియస్ రాత్రిపూట నమోదైనట్టు వాతావరణ శాఖ తెలిపింది. ఇటు ఏపీ విషయానికి వస్తే ఏపీలో కూడా 28 డిగ్రీల సెల్సియసే రాత్రిపూట నమోదైనట్టు వాతావరణ శాఖ తెలిపింది. ఇదిలా ఉంటే అటు మధ్య రాయలసీమలో మాత్రం కొంత వేడి వాతావరణం కొనసాగుతున్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. ఇదిలా ఉంటే పగటిపూట ఏపీలో 30 డిగ్రీల పైగా ఉష్ణోగ్రత ఈరోజు రేపు నమోదయ్యే అవకాశాలు కనబడుతున్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. అటు తెలంగాణలో కూడా 32 డిగ్రీల ఉష్ణోగ్రత ఉదయం పూట నమోదయ్యే అవకాశాలు ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. ఇదిలా ఉంటే రాగల 2 రోజులు ఉష్ణోగ్రతలు ఎక్కువగా నమోదై మళ్ళీ తర్వాత ఈ నెల 30 నుండి తెలుగు రాష్ట్రాల వర్షాలు మళ్ళీ పెరిగే అవకాశాలు కనబడుతున్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. ఇలాంటి డైలీ వెదర్ అప్డేట్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి.